ఎత్తున పరిచర్య అంతా కూడా విడిపోతుంది, ఫలభరితం కాదు. అరణ్య ప్రాంతాలు, కొండ ప్రాంతాలు ఎక్కువగా అన్ని జన్మే ఉంటారు. కనుక మనం తండ్రి పాదాలు పట్టుకుని, అయ్యా నాకు నీతి వర్షం కావాలి. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథం చెప్తుంది, ఎప్పుడూ క్రైస్తవ జీవితంలో రెండు వర్షాలు పనిచేయాలి. క్రైస్తవులు ఆత్మవర్షం పనిచేయాలి, నీతి వర్షం పనిచేయాలి. రెండు వర్షాలు పనిచేయకుండా మనం వ్యవసాయం చేయలేం. క్రైస్తవులు బైబిల్ గ్రంథంలో భక్తుడు పౌలు గారు చెప్పారు, మేము వ్యవసాయకులు. క్రైస్తవులు దేవుని వాక్యం చెప్తుంది, మేము వ్యవసాయకులు, వాళ్ళు వ్యవసాయం చేస్తారు, మనం కూడా వ్యవసాయకులు. దేవుని వాక్యం చెప్తుంది, ఇప్పుడు నువ్వు వ్యవసాయం చేయడానికి పెడుతున్నావు, మనందరం వ్యవసాయం చేయడానికి పెడుతున్నాం. ఎందుకంటే బీడు భూములు దున్నడానికి పెడుతున్నాం. క్రైస్తవులు దున్నడానికి కావాల్సిన నాగలి, అయితే ఎడ్లు, ఎలాంటి ఇవన్నీ కొన్ని పరికరాలు కావాలో మీకు అర్థమైందా? చేతిలో ఎడ్లను చిన్నగా తరమడానికి, లేక కొట్టడానికి, లేక కంట్రోల్ చేయడానికి వచ్చిన కొరడ, ఇవన్నీ ఎలాగైతే అవసరమై ఉంటాయి. క్రైస్తవ జీవితంలో పరిచర్యకు కావాల్సింది ఆత్మవర్షం, నీతి వర్షం, రెండు వర్షాలు చూడాలి. క్రైస్తవులు ఈ రెండు వర్షాల ద్వారానే ఏ దేవుని బిడ్డైనా నింబడి దైవ కార్యాన్ని నెరవేర్చగలుగుతాడు, దేవుని పనిని, దేవుని చిత్తాన్ని నెరవేర్చగలుగుతాడు. లేకపోతే మనకు శక్తి చాలదు. తండ్రి, అందరి ఎంతమంది మనం పెడుతున్నామో కనీసం ఒక 27 మంది అంతే, అంతకన్నా మించి ఒక వ్యక్తి కూడా జాగ్రత్త. Praise God. అలా అని మీరు ఒక యనమండూరు వచ్చినా నేను 4 మంది బుక్ చేస్తాను. 4 మంది బుక్ చేయడానికి 38 మంది లేరు. క్రైస్తవులు తెలుసు, గుర్తుపెట్టుకోండి. అన్న కొద్ది మందిని మనం జాగ్రత్తగా వెళ్ళి రావాలంటే నాకు మీకు కూడా ముందు మనం దైవ దృష్టి యోగ్యమైన పరిశుద్ధ రావాలి. దేవునికి స్తోత్రం. బైబిల్ చెప్తుంది, బీడు భూమి కదా, మనం బీడు భూమిని దున్నాలంటే మనం బీడు భూమి ఉంటే కదా, మనం ఫలభరితంగా ఉండి మనం బీడు భూమిని దున్నాలి. క్రైస్తవుడు బైబిల్ ఉంది, 12 అరకల తలక దీని భూమిని దున్నాడు ఎలీషా. ఎలీషాలో అప్పటికింకా ఆత్మ లేదు, కాకపోతే దైవ చిత్తానుసారమైన స్థితి ఆయనకు ఉంది, దేవుని ప్రణాళిక ఉంది, దేవుని మనసులో ఉన్నాడు, దేవుని హృదయంలో ఉన్నాడు, దేవుని చిత్తంలో ఉన్నాడు. కనుక ఏలియాతో చెప్పాడు, నీకు బదులు ఎలీషాని నువ్వు అభిషేకించు అని చెప్పాడు. Praise the lord. ఆయన 12 రకాల భూమిని దున్నుతుంటే ప్రైజ్ గాడ్, ఏలియా వెళ్ళి తన దుప్పటిని తనకి తగిలించాడు.
ఎప్పుడు దుప్పటి తాకిందో ప్రైజ్ the lord, తను మాట్లాడలేదు. గుర్తుపెట్టుకోండి, మాట్లాడలేదు. మాట్లాడకుండా ఆయన వెంటనే త్వర త్వరగా త్వర త్వరగా ప్రైజ్ the lord వెళ్ళి ఆయన వెంబడించడానికి నిర్ణయం తీసుకొని ఏలియాని త్వర త్వరగా ఆ యొక్క ఎడ్లను చంపేసి ఒత్తినగలతో వాటిని కూర వండి ఇవన్నీ మొత్తం చేసి ఇంకా తను ఎడ్ల వైపు కానీ నాగల వైపు కానీ జీవితంలో మళ్ళీ చూడకుండా వాటిని పూర్తిగా నిర్మూలన చేసి ఆయన ఏలియాని వెంబడించినట్టు లేఖనాలు స్పష్టపడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో ఇక్కడ ఏలియాకి ఏంటి ఉందంటే వర్షం. ఆయన ఎప్పుడు దైవ వర్షంతో తడిసి ముద్దవుతుంటాడు. ఏలియా నీతిమంతుడు, ఏలియా అభిషిక్తుడు, ఏలియా ఆత్మపూర్ణుడు, ఏలియా అగ్ని శక్తి గలవాడు, మామూలు కాదు, పరిశుద్ధుడు. Praise the lord. కనుక ఈ దైవ లక్షణాలు నాకు మీకు కావాలి. పరిశుద్ధి లేకుండా ఎవడు ప్రభువును చూడలేడు. పరిశుద్ధి లేకుండా ప్రభువును సేవించలేడు. పరిశుద్ధి లేకుండా ప్రభువును ప్రకటించలేడు. పరిశుద్ధి లేకుండా ప్రభువును సేవించలేడు. పరిశుద్ధి లేకుండా ప్రభు చిత్తాన్ని నెరవేర్చలేడు. పరిశుద్ధి లేకుండా ప్రభుతో నడవలేడు. పరిశుద్ధి లేకుండా ఎవరు ప్రభు రాజ్యాన్ని విస్తరింపచేయలేడు. పరిశుద్ధి లేకుండా ప్రభు రాజ్యంలో ప్రవేశించలేడు. ఇది మనందరికీ తెలిసిన పవిత్రమైనటువంటి సత్యమే. కానీ తెలుసు, సత్యం తెలుసు, కానీ సత్యము ఎంతమందిని ఉంచుకుంటున్నాం, ఎంతమందిని అమ్మివేస్తున్నాం. సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకున్నాం. సామెత 23:23. Praise God. అందరూ నేర్చుకోండి, ప్రతి ఒక్కరు కూడా. తండ్రి దేవుని పాదాల దగ్గర నాకు 2 వర్షాలు కావాలి. నేను కేవలము నీ రాజ్యమహిమ కొరకు మాత్రమే వస్తున్నాను. నీ చిత్తం నెరవేర్చుటకు మాత్రమే నేను వస్తున్నాను. నీ రాజ్యాన్ని వ్యాప్తి కొరకు మాత్రమే వస్తున్నాను. మీరు నన్ను ఎలా అయితే రక్షించుకున్నారో అనేక మంది రక్షణ రావాలనే ఆకాంక్షతోనే వస్తున్నాను. నన్ను ఎలా మీరు ప్రేమిస్తున్నారో అన్యులు కూడా మీరు ప్రేమించారు కనుక ఆ వారు కూడా నీ యొక్క పరిపూర్ణ రాజ్యంలోనికి పాలు పొందాలని, వారు పాలుభాగస్తులు కావాలని నేను వస్తున్నాను. లార్డ్, నాకు కావలసిన 2 వర్షాలు కూడా నాకు కావాలి ప్రభా. నాకు నీతి వర్షం కావాలి, ఆత్మవర్షం కావాలి. బీడు భూములను దున్నాలంటే నా స్వజ్ఞానం, నా స్వశక్తి, నా స్వనీతి, నా స్వ ఇష్టము, నా స్వబుద్ధి, నా స్వచిత్తి, నేను ఎంత మంచి ట్రైనింగ్ అయినా సరే, నేను ఎంత మంచి ఉన్నతమైన చదువు నేను చదివినా, నేను ఉన్నతమైన జ్ఞానం నేను కలిగి ఉన్నా, నాకు ఎంతమంది కంప్యూటర్ నాలెడ్జ్ నాకున్నా, ఈ హార్డ్ సాఫ్ట్వేర్ నాలెడ్జ్ కలిగి ఉన్నా, ఈ ప్రపంచంలో నాకు ఎంత జ్ఞానం ఉన్నా ప్రభా, నేనైతే బీడు భూమిని దున్నలేను, దున్నలేను. దేవా, బైబిల్ గ్రంథంలో లేఖన ప్రకారం కూడా నీవు దయచేసి ఈ ఉదయకాలము వెళుతున్న మా కొద్ది మంది మీద కూడా నీ నీతి వర్షాన్ని, ఎవరి జూమ్లో ఉన్నారో, నన్ను ఎవరి మాటలు వింటున్నారో, ఎవరు ఆసక్తి కలిగి ఉన్నారో, ఎవరు ఆరాటంగా ఉన్నారో, ఎవరి జీవితంలో కన్నీటి పర్యంతమై ప్రతి ఒక్కరి జీవితాన్ని సరిచేసుకునే ప్రయత్నంలో ఉన్నారు, పరిశుద్ధపరచుకునే మనసులో ఉన్నారు, నేను దైవ వాక్యానుసారం జీవించాలనే తపనలో ఉన్నారు, దేవుని రాజ్యాన్ని ప్రకటించే ఆశలో ఉన్నారు, దేవుని ఆత్మతో నింపడాలని ఆశ ఉన్నారు, దేవుని శక్తిని ప్రపంచానికి నేను చూపించాలని ఆశ ఉన్నారు, ప్రభు నామలో వాడబడాలని ఎంతమందికి ఆశ ఉందో, ప్రభు రాజ్యాన్ని వ్యాప్చాలని ఎంతమందికి ఆశ ఉందో, ప్రభు చిత్తం నెరవేర్చాలని ఎంతమంది నేను ఇలా ఆశ కలిగిన ప్రతి ప్రాణాన్ని నీ నీతో వర్షమును కురిపించి నీతి వర్షం, నీ అభిషేకం మాకు ఇవ్వండి లార్డ్. మా జ్ఞానంతో మేము వెళితే ఓడిపోతాం, మా తెలివితేటతో మేము వెళితే ఓడిపోతాం, మాకున్న ఏ చిన్న పాపంతో వెళితే ఓడిపోతాం. అట్లాంటి పరిస్థితి ఎవరికి రానివ్వద్దు ప్రభా. నా పాపం, మా పాపం మరోసారి ఈ ఉదయకాలం నీ సన్నిధిలో ఉంటుండగానే ఎవరిలో ఏ రహస్య పాపం, ఏ పాపం ఏది దాగి ఉండ పూర్తిగా పరిశుద్ధ పరచబడి యోగ్య పరచబడి రావాలి. లబ్బాలు బెని నరుకుని అనాయితర కమాని ఎతే మసిబిని అనకుని అనైచిగా లే మహన్ యరబసరి నా హతరి కమా లాహోరి నీ ఆత్మ ద్వారా మాత్రమే ఈ కార్యం జరగాలి తప్ప శక్తి చేత, బలము చేత, జ్ఞానము చేత, ఈ లోక సంబంధం తెలివి చేత కాకూడదు బాబు. తండ్రి స్తోత్రం. ఎవరు అతిక్రమములు దాచిపెట్టకుండా దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి వారు మాత్రమే రబ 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 భూమిని దున్నగలరు, బీడు భూమిని దున్నగలరు. ఆ శక్తి, ఆ కృప మా అందరికీ. ఏ అతిక్రమం మా జీవితంలో దాచిపెట్టకుండా ఉన్నది ఉన్నట్టు కూడా మేము మా పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి బీడు భూమిని దున్నే శక్తిని, అభిషేకాన్ని, నీతి వర్షాన్ని ఇప్పుడే మా మీదకి పంపించండి అయ్యా. నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగానే తోసివేయకయ్యా, తోసివేయకండి, మమ్మల్ని కనికరించండి ఇప్పుడే తండ్రి, ఇప్పుడే, ఇప్పుడే, right now God, right now. ఉన్న కొద్ది మంది అయినా పర్వాలే, నీ నీతి వర్షం, నీ ఆత్మవర్షం, నీ శక్తిని మా మీద పంపించండి. లబ్బాలిబ్బా లోలి నీ జ్ఞాన హు ని హే సహి మషి జ్ఞాన హోలా లే రౌ నహే సిహి రహందరి మషీబా. కేవలం నీ ఆత్మతో, కేవలం నీ ఆత్మతో రబా బాబా బాబా నీ రక్తము, రక్తము, రక్తం యొక్క శక్తి మా అణువణువును తాకాలి, అణువణువు తాకాలి. ప్రతి సూక్ష్మ లోపం కూడా మేము సరి చేసుకొని పాపను, ప్రతి పాపను మేము పూర్తిగా విడుదల పొందుకొని అయ్యా పూర్తయినటువంటి వాక్యానుసారమైన పరిశుద్ధ, వాక్యానుసారమైన పవిత్రతో, వాక్యానుసార జీవితంతో నాయన నీ యొక్క అద్భుతంగా నీ పరిచర్యలో మేము వాడబడినట్లు ఇప్పుడే తండ్రి మా మీద నీ నీతి వర్షాన్ని, నీ ఆత్మ వర్షాన్ని నా మీద మా మీద కుమ్మరించు ప్రభా. వ్యవసాయకుడికి కావలసింది ఆ దైవిక వర్షము.
యాకోబు రాసిన పత్రికలో రాయబడినట్టు, 5వ అధ్యాయం రాయబడినట్టు, అలాంటి అద్భుతమైన జరగాలంటే షబా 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 దేవుడు ఓర్పు కావాలంటున్నాడు ఇక్కడ. ఓర్పు కావాలి. ఓర్పుతోనే వ్యవసాయకుడికి అతి పవిత్రమైనటువంటి లక్షణం ఏంటంటే ఓర్పు. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7 నుంచి చదవండి.
సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూమి ఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టుచును కదా.
చూసారా ఏమన్నాడు? మనం ఎంతో అనుకుంటాం విలువైన భూఫలం, ఫలం మామూలు కాదు, విలువైన భూఫలం. కొండ ప్రాంతాలు వెళ్ళినప్పుడు ఆనాడు ఏదో గ్రామంలో మనం, నా పేరు మర్చిపోయాను, మనం సత్య అక్కడ కూడా సఫర్ అయింది. సత్య కాదు, శ్యామల. ఆ ఊరు మనం ఏదో మనం మన పాస్టర్
గోయిగుంట గోయిగుంట
గొయ్యిగుంట 18 మంది 20 మంది రక్షణ పొందారు. సరే, వాళ్ళందరూ బాప్తిసం పొందారు. అలాంటి దైవ కార్యం జరగాలంటే ఓర్పు, సహనం, దేవుని ప్రేమ, పరిశుద్ధ దేవుడి నీతి వర్షాన్ని, ఆత్మవర్షాన్ని కుమ్మరిస్తే తప్ప మన వల్ల కాదు. మన శక్తి, భక్తి, నీతి, మన యొక్క టాలెంట్లు పనిచేయవు. కేవలం ఆయనే రబా రబా రబ రబ్బూని బోధకుడు, అభిషిక్తుడు, లిఖాతర్ ఎరిహెస్సకుల, ఆయనే మనకి బలం. ఆయన శక్తినిస్తే కానీ, ఆయన అలా అభిషేకం ఇస్తే కానీ, ఆయన తన కృపణలు ఇస్తే కానీ నా వల్ల మీ వల్ల కాదు. మనుషుని యొక్క జ్ఞానం పనిచేయదు. అందుకే దేవా, ఆ ఓర్పుతో, సహనంతో, ప్రేమతో మమ్మల్ని నింపయ్యా. క్రైస్తవుడు బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇక్కడ గొప్ప అద్భుతమైన విషయాలు బైబిల్ గ్రంథంలో కనపడతాయి. ఒకదానికి ఒకటి లింక్ ఉంటుంది. క్రైస్తవ సంఘము, క్రైస్తవ వాక్యము, క్రైస్తవ జీవితము, దైవ బైబిల్ గొప్ప లింక్ ఉంటాయి. జాగ్రత్త గమనించండి. ఒకసారి హోషేయ 10:12 మరోసారి.
నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయుడు, ప్రేమను కోత మీరు కోయుడు.
చూశారా?
యెహోవాను వెతకుటకు
ఇదే
ఇదే సమయము కనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకైనా దున్నని బీడు భూములను దున్నుడి.
దేవుని స్తోత్రం. బైబిల్ అంటాడు, నీతి ఫలించినట్లు మీరు విత్తనం వేయండి. బైబిల్ గ్రంథంలో ఉంది, నీతి ఫలించినట్లు విత్తనం వేయండి. జాగ్రత్తగా గమనించాలి. బైబిల్ గ్రంథంలో విత్తేది నీతి, కోసేది ప్రేమ. జాగ్రత్తగా ఆలోచించారా? పదాలు వేరు, అక్షరాలు వేరు. నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. నీతిని విత్తమంటున్నాడు, ప్రేమ అనే పంట కోయండి. నీతికి ప్రేమకి ఎంత దగ్గర సంబంధం ఉంది? Praise the name of Jesus. Bible గ్రంథం చెప్తుంది, దైవ నీతిని బట్టి మన భర్తని, భార్యని, కుటుంబాన్ని ప్రేమించగలిగితే, దైవ నీతిని బట్టి దేవుణ్ణి ప్రేమించగలిగితే, దైవ నీతిని బట్టి సంఘాన్ని ప్రేమించగలిగితే, దైవ నీతిని బట్టి మన జీవితాల్ని లేక ఇతరుల అన్యులు మనం ప్రేమించగలిగితే దైవ ప్రేమను పొందుకుంటాం. నీతికి ప్రేమకి దగ్గర సంబంధం ఉంది, గుర్తుపెట్టుకోండి. బైబిల్ గ్రంథం రాయబడింది, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. కానీ నీతిమంతుడు, కానీ ఆయనలో ఉన్నదేంటి? ఒక నీతే కాదు, సంపూర్ణ ప్రేమమయుడు. Praise the Lord. ప్రేమమయుడు. బైబిల్ గ్రంథం పనిచేస్తుంది, చెప్తుంది, క్రైస్తవ జీవితంలో రెండు కలిసి పనిచేయాలి. నీతి న్యాయం, నీతి సమాధానం, నీతి ప్రేమ, ఇలా రెండు కలిసి పనిచేస్తుంటాయి. అప్పుడు క్రైస్తవుడు ఫలభరితంగా ఉంటాడు. నీతి న్యాయం రెండు పనిచేయాలి, అప్పుడు సింహాసనానికి ఆధారం అవి కనుక దేవుడు రాజ్య సంబంధం ఉంటారు. క్రైస్తవ నీతి సమాధానాలు ఈ రెండు కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. నీతి సమాధానం లేకుండా ఏ ఒక్కరు దేవుని సంబంధం ఏది పొందలేరు. తిమోతితో పౌలు గారు 1 తిమోతి 6వ అధ్యాయం రాస్తాడు. బైబిల్, నా కుమారుడా, దైవజనుడా, నువ్వు నీతి సమాధానం వీటిని వెతుకు. క్రైస్తవుడు దైవాక్యాన్ని వ్యతిరేకమైన ధనాపేక్షలు లాంటివి ఉన్నాయి, అవన్నీ విసర్జించు. నువ్వు నీతిని సమాధానాన్ని సంపాదించుకోవడానికి వీటిని వెతుకు అని 6వ అధ్యాయం 11, 12 ఇవన్నీ విషయాలు రాయబడుతుంది.
కనుక ఎప్పుడు రెండు కలిసి పనిచేస్తాయి. దేవుని స్తోత్రం. జెరుబ్బాబెలు చేతిలో నీతి న్యాయముల నుండి చూచును యెహోవా. జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం. బైబిల్ గ్రంథం జాగ్రత్తగా గమనిస్తే మనం కొన్ని విషయాలు, జెరుబ్బాబెలు చేతిలో ఏంటంట నీతి న్యాయాలు ఉన్నాయి, నీతి న్యాయాలు ఉన్నాయి. జెకర్యా అనుకుంటాను, హగ్గయి అనుకుంటాను, రెంట్లో అవుతారు. Praise the lord. గుర్తుపెట్టుకోండి, దేవుడు రెండు కలిసి పనిచేస్తాయి. అందుకే దేవుని వాక్యంలో మీరు నీతిని విత్తండి, ప్రేమ అనే పంట. నువ్వు బైబిల్ దేవుడు ఉంది, మనుషుడా దేవుడు వెక్కిరించబడ్డాడు. మనుషుడు ఏది విత్తునో అది కోస్తాడు. Praise the lord. Bible గ్రంథం ఏం రాయబడింది? మనుషుడు ఏది విత్తునో అది కానీ ఇక్కడ ఏంటి మనం తేడా? నువ్వు నీతిని విత్తున్నావు, ప్రేమను కోస్తున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథం గమనించండి, బైబిల్ ఆది నుండి అంతం వరకు కూడా బైబిల్ గ్రంథంలో స్టార్టింగ్ లోనే నోవహు నీతిపరుడు, అబ్రాహాము నీతిమంతుడు, ఇస్సాకు, బైబిల్ యాకోబు, బైబిల్ గ్రంథం వారి సంతానం, ఇలా కంటిన్యూగా వచ్చినటువంటి క్రైస్తవ అంటే యేసు ప్రభు రక్తంలో నూతన నిబంధన కడబడిన వారు, పాత నిబంధన తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుళ్ళు. బైబిల్ ఫస్ట్ మొట్టమొదటి నీతిమంతులు అవుతారు. ఎవరైనా నీతి స్టార్ట్. ఎందుకంటే ప్రేమ బైబిల్ అని చెప్తుంది, ప్రేమ పరిపూర్ణ ఎవరు కాలేరు అప్పుడే. చాలా బైబిల్ నీతి ఎంత సమృద్ధిగా ఉంటుందో, నీతి ఫలములు ఎంత సమృద్ధిగా ఉంటాయో దాన్ని బట్టి ప్రేమ ఆధారపడు. Praise the name of Jesus. నీతిలో ఒక శక్తివంతమైన పదం, క్రియ ప్రేమ. నీతిమంతుడైన వాడు should be love, ప్రేమించి తీరాలి. అది ప్రేమతో నీతిమంతుడికి బైబిల్ చూడండి, మీ ప్రేమ చూడండి ఒకసారి ఫిలిప్పీ మొదటి అధ్యాయం 11వ వచనం చదవండి, ముగిస్తుంటా. ఫిలిప్పీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం 11 వచనం.
మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదే అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలని ప్రార్థించున్నాను.
Praise God. మీరు అన్నాడు బైబిల్ నీతి ఫలములతో అన్నాడు, మీ ప్రేమ అని చెప్తున్నాడు. ప్రేమ గురించి మాట్లాడుతూ నీతి ఫలాలు ఫలించాడు. అంటే ప్రేమకి నీతికి ఎంత దగ్గర సంబంధం.
చూసారా? నిజంగా ప్రేమ గలవాడు ఎలా ఉంటాడు? నీతిమంతుడు. నీతిమంతుడు ఎలా ఉండాలి? ప్రేమ గలవాడు ఉండాలి. ప్రేమ నీతి కలిపి రెండు. కానీ ఎక్కడ కూడా బైబిల్ టోటల్ చూడండి, నీతి ప్రేమలో అంటే ఎక్కడ నీతి న్యాయాలు అంటాడు, నీతి సమాధానం అంటాడు. మీకు అదే కానీ ఎక్కడ కానీ బైబిల్ ఎంత దైవ దృష్టికి శక్తివంతమైనటువంటి గ్రంథం ఆలోచించండి. మన ఒక అందం అర్థాలు, ఆ ఫలితాలు, ఆ మాటలు ఒక అందం. బైబిల్ మొత్తం పరిచయం నీతి ప్రేమలో ఒక పదం ఎక్కడ ఉండదు. ప్రేమ నీతి అంటే ఎక్కడ ఉండదు. మీకు అర్థమైందా? కానీ నీతిని విత్తే ప్రేమని పంటకు వస్తాం. అంటే నీతి ఎంత డెప్త్కి వెళ్తే, నీతి ఎంత బలంగా వెతబడితే అక్కడలోంచి వచ్చేది ఆ నీతిలో ఉన్నటువంటి డెప్త్. జాగ్రత్త గమనించాలి. ఎముకుందా? దుమ్ము, దుమ్ము అంటారు కదా, దుమ్ము, ఈ మేక దుమ్ము ఏదో దుమ్ము ఉంటుంది. ఆ దుమ్ముని బయటికి దుమ్ము అంటాం. ఆ లోపల ఉంది ఎవరు దాన్ని మనకు అంతగా ఇదవదు పట్టి. కానీ జాగ్రత్తగా గమనించండి, జనరల్ గా దుమ్ము ఎందుకు వేయించుకుంటారు? దుమ్ము కొరడానికి, దుమ్ము పీల్చడానికి, దుమ్ము తినడానికి కాదు. లోపలున్న స్టఫ్, ఆ దుమ్ము లోపల ఉన్న stuff very powerful, very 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 healthy, healthy అది లోపల దుమ్ము. ఆ దుమ్ము లోపల ఉన్నటువంటి దాన్ని ఏమంటారు? దాన్ని గుజురుగా ఉంటుంది. అది ఆ గుజురు పదార్థం. ఆ పదార్థం చాలా టఫ్, మంచి బలం అది. దుమ్ము బాగా గుర్తుపెట్టుకోండి, దుమ్ము చాలా బలంగా ఉంటుంది, కానీ లోపల ఉన్న స్టఫ్ చాలా సాఫ్ట్ ఉంటుంది. సేమ్ నీతి చాలా బలంగా ఉంటుంది, ప్రేమ చాలా సాఫ్ట్ ఉంటుంది. షబా రీకా తోరే కొరియమ్మ ఉంది. ఎస్, అందుకే నీతిలో ప్రేమ ఉంది. నువ్వు ఎంత నీతిమంతు, అందుకే దినదినము దినదినము ప్రేమ అనే బైబిల్ లేఖనం చెప్తుంది. నీ ప్రేమ తెలివితోనూ జ్ఞానంతోనూ నిష్కపటంగా ఉండాలన్నాడు. కానీ కిందకు వచ్చేసరికి నీతి ఫలాలు ఫలించాలంటాడు. ఆ ప్రేమను కలిగి ఉంటే నీ నీతిని ఫలాలు ఫలిస్తాయి. నువ్వు నీతిని బాగా కలిగి ఉంటే ప్రేమ సంబంధమైన వ్యక్తి ఉండి ఆ ప్రేమ సంబంధమైనటువంటి ఫలం కూడా మన జీవితంలో వస్తుంది. అలాంటి దైవ శక్తిని మనం కలిగి ఉండి తీరాలి. ఏదో కాదు. ఉదయకాలం తండ్రిని అందరూ అడుగుదాం, నాకు నీతి వర్షం కావాలి, ఆత్మవర్షం కావాలి. నేను మామూలు వ్యక్తే, నాకు నా జ్ఞానం లేదయ్యా, నాకు అంత తెలివి లేదు, ఏ వ్యక్తిని నేను మార్చలేను. ప్రభా నువ్వు మార్చాలి. ప్రభా ఎంత కఠినుడు, ఎంత దుర్మార్గుడైనా, ఎంత భయంకరుడైనా సరే నాయన వెంటనే పశ్చాత్తపడి మారుమనసు పొందాలంటే నాలో నీతి వర్షం ఉండాలి, నాలో నీ ఆత్మవర్షం ఉండాలి. బిడుములు దొండడానికి కావాల్సిన శక్తిని ఇప్పుడు నాకు ఇచ్చి పంపించండి నాయన. పెడుతున్న కొద్ది మంది ప్రభా ఏదో మామూలుగా ఉండకూడదు అయ్యా, నీ ఆత్మత కార్యం జరిగించు నాయన.
ప్రతి ఒక్కరు వెళుతున్న, ఎవరు వెళుతున్నాం, ఎంతమంది వస్తున్నారు వాళ్ళు అడగాలి, ప్రభా నాకు నీతి వర్షాన్ని కుమ్మరించయ్యా, నాకు ఆత్మ వర్షాన్ని కుమ్మరించయ్యా, నన్ను కుమ్మరించి అలా నిండుగా నా నీతితోను ఆత్మతోను ప్రేమతోను పంపించయ్యా. ఎందుకంటే నీ ప్రేమ తప్ప అక్కడ మరొకటి పని చేయకూడదు, నీ వాక్యం తప్ప మరొకటి పని చేయకూడదు, పరిశుద్ధాత్మ మరొకటి పని చేయకూడదు, దైవ చిత్తం తప్ప మరొకటి పని చేయకూడదు, దైవ జ్ఞానం తప్ప మరొకటి పని చేయకూడదు. మామూలు జ్ఞానం పూర్తిగా మరుగుపరచండి, మామూలు తెలివితేటలు, ఆలోచనలు, ఉద్దేశం అక్కడ వాక్యానికి వ్యతిరేకంగా అన్ని పూర్తిగా మరుగుపరచండి. అడుగు పెట్టిన దగ్గర నుంచి, ఇక్కడి నుంచి మేము కారులో అడుగు పెట్టిన దగ్గర నుంచి మేము కారు దిగి నాయన ఆ గ్రామాల్లో ప్రవేశించినప్పుడు ప్రభా మేము లేఖని మా శిరస్సు అరి పాదాల వరకు నీతి సమృద్ధిగా నింపండి. నీతి కంపుడుగా మేము అడుగు పెట్టినప్పుడు నీతి మా పాదాలు నీతిగా ఉండాయి. అబ్రామా, అబ్రామా దిబహనియో అబ్రామా, నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలాన్ని నీకు ఇస్తాను. ఎందుకంటే ఆయన విధేయత చూపించాడుగా, విధేయత అతను నీతిమంతుడిగా దీవించింది కనుక, అతడు నమ్మాడు కనుక, నమ్మిక నీతిమంతుడిగా దీవించింది కనుక, అతడు నమ్మికలోను విధేయతలోను కూడా దైవ దృష్టి యోగ్యుడుగా ఉన్నాడు కనుక అతను బైబిల్ నీతితో నిండిపోయాడు. లేఖనం చెప్తుంది, అతడు లేఖన ప్రకారం కూడా అతడు తెచ్చిన సామాన్లు కాదు, అతను తెచ్చిన భార్య కాదు, ఏం కాదు, కానీ అతడు దేవుని వాక్యమునకు లోబడిన వాడుగా, విధేయత గలవాడుగా, దేవుని యొక్క వాక్యం నమ్మేవాడుగా, ఈ రెండు అతనిలో ఉన్నాయి కనుక బైబిల్ అంటుంది విధేయత వల్ల నీతిమంతుడు అయిపోయినాడు, నమ్మిక వల్ల నీతిమంతుడు అయిపోయినాడు. ఆ రెండు అతను నిండిపోయి అతడు చెప్పాడు, దేవుడు అన్నాడు, నీవు అబ్రాముగా నువ్వు అడుగు పెట్టిన ప్రతి స్థలాన్ని ప్రైస్తలాడు. దేవుని వాక్యం చెప్తుంది, ఆ బైబిల్ ఉంది, అబ్రాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ప్రైస్తలాడు. ఈ రోజు దేవుని బిడ్డ, నమ్మిక నీతి అంటే ఏదో కాదు. నమ్మిక నీతి అంటే మరోటి మరోటి కాదు, దేవునికి లోబడిన విధేయత. ఈ రెండు ఎంత పవర్ఫుల్గా ఉంటాయో అంత నీతి నాలో నాలో నిండుకుని ఉంటుంది మనలోనే. Praise the Lord. దేవునికి మహిమ కలుగును కాక. Glory to the name of Jesus. Bible చెప్తుంది, దేవుడు ఏది ఓర్వలేకపోయినాడో అది ఓర్వలేకపోయిన ఫినెహాసు పాపాన్ని చూసి తట్టుకోలేకపోయాడు, ఓర్వలేకపోయాడు, ఖండించాడు. అది అతనికి నీతిగా పరిగణించబడింది. బైబిల్ చెప్తుంది, పాపాన్ని ఖండించడం కూడా ఒక దైవిక నీతి అని పరిశుద్ధాత్మ తండ్రి ఆయన బయలుపరిచాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగా. చూస్తూ చాలా మంది అక్కడ ఉన్నారు, ఎవ్వరు తెగించలేదు, ఎవరు తండ్రి. కానీ ఫినెహాసు వెంటనే లేచి మిద్యానీయుల గుండా, ఆ యొక్క ఇశ్రాయేలు గుండా ఆయన శూలంతో లేక ఈటెతో పొడి చేశాడు. పాపాన్ని ఖండించాడు.
బైబిల్ చెప్తుంది, నీతిలో ఒక భాగము పాపాన్ని ఖండించుట. దేవుని స్తోత్రం. నువ్వు బాగున్నా బాగున్నావు తల్లి, తల్లి నిన్ను దేవుడు దీవించును గాక. అలాగో దూరంగా ఉన్న తల్లి తెర కట్టుకుంటున్న పిల్ల ఓ దీవించబడిన గాక అని ప్రపంచం పలికితే హ్యాపీ అయిపోతాం. మోరన్ ఎక్కడో ఉంటది, నేను ఓ అమ్మా నువ్వు దేవుడిని దీవించేస్తున్నాడు అనగానే ఓ ఎక్కడ లేని ఉద్యమం. క్రైస్తలాడు, పాపంతో నువ్వు ఉన్నావు, నువ్వు పాపాన్ని విడిచిపెట్టు, నీ వల్ల సంఘానికి కళంకం వస్తుంది, దేవుని రాజ్యం పాడవుతుంది, నువ్వు పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధత కలిగి ఉండు అని దైవజనుడు దేవుని పాదాల దగ్గర భారంతో చెప్తే, ఈ పాస్టర్ ఎప్పుడు నా గురించే మాట్లాడుతాడో, నా గురించి చెప్తున్నాడో అన్న ఆలోచన కలిగే ఇమీడియట్ గా సాతానుడు పనిచేస్తాడు. నాలో నా గురించి చెప్తున్నాడు, నా గురించి చెప్తున్నాడు ఈ పాస్టర్. ఈ పాస్టర్ చంపేసినంత కోపం వచ్చేస్తుంది. లైన హోరియ కర మహందరి సభల బైబిల్ చెప్తుంది, దైవజనుడు ఖండించుటకు బుద్ధి చెప్పుటకు అధికారం కలిగి ఆత్మావేశంతో పలికిన ప్రతి మాట నెరవేర్చబడిపోతాయి. శబరికతన కమ నిబాసి కూరే ఏంది మని వర్ష కోరి మన చిన్న విషయం కాదు. బైబిల్ చెప్తుంది, బైబిల్ కారు ఎక్కినప్పుడే, ఎక్కక ముందే నేను నాలో ఉన్న ప్రతి పాపం విడిచిపెట్టి నీతిమంతుడుగా నీతి, ఎందుకంటే నీతిలో అంత పవర్ ఉంది. Praise the name of Jesus. ఆ నీతి అంత పవర్ ఉంది కనుక నువ్వు నీతిని బైబిల్ గ్రంథంలో లేకుండా నీతిని విత్తి ప్రేమ అనే పంటను కోయమన్నాడు. Praise the name of Jesus. Abraham నీతిమంతుడిగా ఉన్నాడు, నోవహు నీతిమంతుడు ఉన్నాడు, వారి ద్వారానే దేవుడు కార్యం చేశాడు. Glory to the name of Jesus Christ of Nazareth. ఎవరు మామూలు ఉండదు. తండ్రి పాల్గ అయ్యా నన్ను నీతితో నింపయ్యా, నన్ను ప్రేమతో నింపయ్యా ప్రభా, నాకు ఆ రెండు వర్షాలు కావాలి, నీతి వర్షం కావాలి, నాకు ఆత్మవర్షం, రెండు వర్షాలు కావాలి నాకు, దయచేయి తండ్రి. అలా అందరూ ప్రిపేర్ అయ్యి సువార్తకు శక్తివంతంగా నింపండి. Yes, correct hours. నన్ను మమ్మల్ని ఎవరు మట్టు వాడు సరి చేసుకుందాం. Praise God. నా పాపం నేను, మీ పాపం మీరు, ఎవరైనా సరే, ఎవరిలో ఏ చిన్న లోపం ఉన్నా చక్కదిద్దుకుందాం, సరి చేసుకుందాం, పవిత్రం చేయబడదాం. అంతే. కారు ఎక్కినప్పుడు నీతిమంతురాలుగా, నీతిమంతుడుగా, నిందారహితంగా, నిర్దోషంగా, ఎస్, క్షమించబడగలిగిన మనసుతో, క్షమించబడిన హృదయంతో, క్షమించే హృదయంతో కారు ఎక్కినప్పుడు నీ పాదాలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ సుందరాలు. బైబిల్ లేఖనం చెప్తుంది, సువార్త పఠించు వాని పాదములు సుందరములు. అంతే.
వాళ్ళు పాదాలు మామూలు కాదు ఉండకూడదు. అడుగు పెట్టినప్పుడే ఈ అడుగులో ఏ కళంకున్న తీసే ప్రభా, నీ మహిమ కొరకు అడుగు పెడుతున్నాను, దీవించు ఆయన. Praise the name of Jesus. అంతే, అద్భుతం జరిగిపోతుంది. దేవుడు విరివిగా ఆత్మనిస్తాడు. పరిచర్య ఫలభరితం ఉంటుంది. వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడతాం, అభిషేకించబడి వాడబడతాం, ప్రభువుని కనపరచగలుగుతాం. దేవుడు తన మాట మన వెనుకలో దీవించును కాక. ఆమేన్. ఆత్మ ప్రేరేపణ కలిగించిన ప్రార్థన చేయండి. ముగిస్తున్నాను. మధ్యాహ్నం 2 గంటలకి ప్రార్థన గుర్తుపెట్టుకొని అందరు రండి. సాయంకాలం అనుకోకండి, మధ్యాహ్నం 2 గంటలకి ప్రార్థన. ఎస్.